Y S R Congress party symbol మీద గెలిచి తెలుగుదేశం పార్టీలో చేరిన నలభై మంది కార్పొరేటర్ల చేత రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రాజీనామా చేయించాలని వైసీపీ నేతలు సవాల్ విసిరారు. నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో M L C Parvathareddy Chandrasekhar Reddy, rural incharge Anam Vijay Kumar రెడ్డిలతో కలిసి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. తమ పార్టీలో గెలిచిన కార్పొరేటర్లను అనైతికంగా తెలుగుదేశం పార్టీలో చేర్చుకున్నారన్నారు. దమ్ముంటే నలభై మంది చేత రాజీనామా చేయించి ఎన్నికలు పెట్టాలన్నారు. మేయర్ పొట్లూరి స్రవంతి ఎప్పుడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిందని, ఆమెకు పార్టీకి ఎటువంటి సంబంధం లేదన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి షాక్ తగలలేదన్నారు. మంత్రి నారాయణకు కార్పొరేటర్లతో బేరసారాలు చేయడం అలవాటని, ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో ఇప్పటి వరకు ఒక్కసారి మాత్రమే గెలిచారని ఎద్దేవా చేశారు.
నెల్లూరు నగర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకి భిన్నంగా మీరు పార్టీలు ఫిరాయించి చివరికి మేయర్ని దించేస్తూ దాని మీద రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ ఏమని మాట్లాడుతున్నారు? వైఎస్ఆర్సీపీకి షాకు. ఎన్నిసార్లు ఇస్తారయ్యా షాకులు? షాకుల మీద షాకులు మీరు ఇస్తున్నారే. పోయినసారేమో ఆమె రాజీనామా చేసిన రోజు మూడు రోజులు నడిపారు డిబేట్లు. మేయర్ గారు రాజీనామా చేసినప్పుడు వైఎస్ఆర్సీపీకి పెద్ద షాకు, బిగ్ షాకు, రకరకాలైనటువంటివన్నీ పెట్టి మరలా రాజీనామా చేసి మా దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆమె మీద మళ్ళీ వైసీపీకి షాక్ ఏంది అంటే ప్రతిసారి ఎవరు మీరు అనుకుంటే వాళ్ళందరికీ వైసీపీకి షాక్ అని చెప్పి చెప్పిన ఎట్లా మాట్లాడతారు? మీడియాలో మాత్రం ఎట్లా వస్తుంది వైసీపీకి ఎట్లా షాక్ అవుతుంది? అది పార్టీ వదిలి వెళ్ళిపోయింది ఆమె, పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి నేను వైదొలగుతున్నానని చెప్పి చెప్పి వెళ్ళిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ అని చెప్పి చెప్పడం. ఈరోజు ఒక్కొక్కడు మాట్లాడుతుంటే నాకు నవ్వు వచ్చింది. మీసాలు లేనోడు మీసాలు తెప్పినట్టు, కుంటోడు కాళ్ళు లేకుండా తొడలు కొట్టినట్టుగా ఉంది తప్ప ఈరోజు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ మీ నేపథ్యం ఏంది, మీ పరిస్థితి ఏంది, మీరు ఎక్కడ గెలిచారు? కాబట్టి కనీసం మాట్లాడేటప్పుడు ప్రజలు ఏమన్నా అనుకుంటారేమో అనుకోకుండా మంత్రి, ఎమ్మెల్యేలు సుదీర్ఘమైనటువంటి చర్చలు, దేనికి సుదీర్ఘమైనటువంటి చర్చలు? దేనికి మీరు సుదీర్ఘమైనటువంటి చర్చలు? మోసాలు చేయడానికే, దొంగతనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తెలిసినటువంటి కార్పొరేటర్లు మీ పక్క తిప్పుకోవడానికే? ఆయన మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండేటువంటి వాడు ఏదైనా అభివృద్ధి చేస్తుంటే రమ్మను, ఎలక్షన్ పెట్టమను, గెలుచుకోమను, తీసుకోమను, తప్పేమో ఎవరు తప్పు పట్టరు కదా. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, మీరు పాలిస్తున్నారు, కూటమి ప్రభుత్వం వచ్చిందని. అదేవిధంగా కార్పొరేషన్ కూడా మీరు ఈ పక్క గెలిచిన ఎమ్మెల్యేని ఆ పక్క తీసుకెళ్ళడం, ఈ పక్క గెలిచినటువంటి జిల్లా పరిషత్ జెడ్పీటీసీని తీసుకెళ్ళడం అది కాదు కదా. ఈరోజు దీనికి సంబంధించినటువంటి దాంట్లో దీని మీద నిలబడగలిగితే మీకు ప్రజల్లో అంత మంచి పేరు ఉంటే రాజీనామాలు చేయండి అయ్యా, రాజీనామాలు చేయించండి. ఆ రాజీనామాలు చేయమనండి, మరుక్షణం మా దగ్గర బరిగిస్తారో లేదో చూడండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు మీరు చెప్పండి, ధైర్యం ఉంటే మీరు రాజీనామాలు చేసి మళ్ళీ గెలవండి అని చెప్పండి. వాళ్ళ ఒక్క క్షణం వాడు ఉంటే చెప్పండి.
ఈరోజు ఒక ఎస్టీకి రిజర్వేషన్ క్రమంలో Mayor పదవి వస్తే అది కూడా ఒక మహిళకి ఇవ్వాలా అనే ఒక ప్రతిపాదన తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎస్టీ మహిళ, అందులో కూడా యానాది కులానికి సంబంధించినటువంటి వాళ్ళలో చాలా వెనుకబడినటువంటి కులం, దానికి సంబంధించినటువంటి ఒక మహిళకు ఒక అవకాశం ఇస్తే ఈరోజు ఆ మహిళ గొంతు కోయడానికి మీరు ఏ విధంగా సిద్ధపడతా ఉన్నారన్నది ఈరోజు ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మా బాధ అంతా కూడా ఒకటే, ఇక్కడ ఆమె పార్టీలో ఉందా లేదా, ఏమవుతుంది ఏంటి అనేది తీసి పక్కన పెడితే మీరు చేస్తున్నటువంటి తీరు ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. ఎప్పుడైనా నెల్లూరు జిల్లా చరిత్రలో ఈ విధంగా జరిగినాయా? ఎక్కడైనా కూడా ఒక హుందాతనం అనేది ఉంటుంది. రాజకీయాలు చేసుకోవచ్చు, మీ పార్టీలో కార్యకర్తలు ఉన్నారు, మీ పార్టీలో నాయకులు ఉన్నారు, వాళ్ళకి గౌరవం ఇవ్వండి, వాళ్ళ తరపున మీరు పోటీలు చేసి గెలిపించుకోండి, అది స్వభావం. అంతేగాని రాజకీయాలలో ఎప్పుడు కూడా లేనటువంటి చరిత్ర నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ప్రధానంగా ఎక్కడ పడితే అక్కడ మీరు కొనడం, డబ్బులున్నాయి మేము ఏదైనా చేయగలమనే అహం అహంకారంతో మీరు ముందుకెళ్ళడం కానీ ఇవన్నీ కూడా మంచి పద్ధతి కాదు.
ఆమె మా పార్టీలో లేకపోయినా రాజీనామా చేశాను నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేనని, మరి ఎందుకనో ఏ ప్రలోభానికి సిద్ధపడిందో లేకపోతే ఏ పరిస్థితులకి ఆమె సిద్ధపడిందో మాకైతే తెలీదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను రాజీనామా చేస్తున్నానని ఆమె మేయర్ స్థానంలోనే కూర్చొని ఇచ్చినటువంటి ప్రకటన తరువాత దాదాపు ఒకటిన్నర సంవత్సర కాలం మున్సిపల్ యంత్రాంగం పనిచేస్తానే ఉంది, కార్పొరేటర్లు పనిచేస్తానే ఉన్నారు, అన్ని కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. మరి ఈరోజు ఉన్న ఫలంగా ఆమె అవినీతి పరురాలని, అవినీతి చేసిందని, కాబట్టి ఆమెని తక్షణం పదవి నుంచి దించేయాలని ప్రజల విశ్వాసంతో ఫ్యాన్ గుర్తు మీద గెలిచి జగన్మోహన్ రెడ్డిని మోసం చేసి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు ఈరోజు ఈమెను తప్పు పట్టేటటువంటి పరిస్థితి. దానికి మళ్ళీ ఆమెను పదవీచ్యుతురాలను చేయడానికి సుదీర్ఘమైనటువంటి ఆలోచనలు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.